Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన అంతర్జాతీయ మూల్యం మార్కెట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు యాభై ఐదు వేలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలాగే పది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఐదు వేలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై వేలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష ఐదు ఐదు వందలు అయితే ఉంది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Thank you for watching.